నమస్కారం. ఈ రోజున ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల జనసేన నాయకత్వం తరలి వచ్చి ఈనాటి నా అభ్యర్థిత్వాన్ని కూటమి నాయకత్వం అందరూ కూడా అభ్యర్థి విజయం చేకూర్చాలని చెప్పి ఈ రోజున ఇక్కడ సమావేశమై వాళ్ళందరి యొక్క ఆలోచన ఒకటే. ఈ రోజున నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నా, ఉద్యోగ సమస్యలు తీరాలన్నా, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని సరిదిద్ది మరలా గాడి తప్పినటువంటి వ్యవస్థలన్నింటినీ గాడిలో పెట్టాలన్నా ఈ యొక్క ప్రభుత్వం మీరు ఏ రకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఐదు కోట్ల ఆంధ్రులు ఏ రకమైనటువంటి తీర్పులు ఇచ్చారో ఆ తీర్పు మరలా ఇచ్చేదానికి ఈ యొక్క విజయం ఒక మంచి సందేశంగా, సంకేతంగా ప్రజల్లోకి వెళ్ళేలాగా మనం ఈ విజయాన్ని చేకూర్చాలని చెప్పి ఈనాడు ఇక్కడ ముప్పై మూడు నియోజకవర్గాల యొక్క సమావేశం యొక్క ఆంతర్యం అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ, ఈ రోజున ప్రతిభకి పట్టం కట్టాలి, ప్రత్యర్థులు ఎవరనేది కాదు. ఇక్కడ ఈ రోజున ప్రగతికి పట్టం కట్టాలి, అభివృద్ధికి సోపానం వేయాలి, విజయం తథ్యం, అత్యధిక విజయంతో ఈనాడు ఈ విజయాన్ని చేకూర్చాలని చెప్పి ఈ రోజున ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది.